హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to Mannahs Kitchen. బాగున్నారండి అందరూ? నేను బాగున్నానండి. మీరందరూ బాగుండాలని ఆ దేవుని ప్రార్థిస్తున్నాను. మీతో పాటు నేను కూడా ఉండాలండి. మీరందరూ నాతో ఉన్నారు, నేను మీతో ఉండాలి, అంతే కదండి. మనమంతా ఒక ఫ్యామిలీ అయిపోయినాము. అందరికీ thank you. నా సబ్స్క్రైబర్ అందరికీ కూడా thank you, thank you. మా వంటలన్నీ చూస్తున్నారు, అందుకు మీ అందరికీ thank you అండి. ముఖ్యంగా వచ్చేసి కామెంట్స్ కూడా చేస్తున్నారు, అందుకు కూడా thank you అండి. మీకు ఏమైనా రెసిపీ కావాలంటే నన్ను అడుగుతున్నారు, thank you. ఈరోజు ఒక మంచి వంటకంతో వచ్చినానండి. మీకు తెలుసు కానీ నేను కూడా చెప్తా. కోవా భక్ష్యాలు చేస్తున్నానండి ఈరోజు. ఈజీ వేలా స్వీట్ కోవా ఒకటి తెచ్చుకుంటే మనం ఇంట్లోనే ఒక పిల్లలు ఏదైనా స్నాక్ అడిగిర్రు అనుకోండి, స్వీట్ అడిగిర్రు అనుకోండి, ఒక పది నిమిషాలలో మనం చేసి పిల్లలకు పెట్టుకోవచ్చు. అది ఎట్లా చేయాలో చూద్దాం, దానికి ఏమేం కావాలో చూద్దాం రండి. చూడండి, ఇది మనకి స్వీట్ షాప్లోనే స్వీట్ కోవా మనకి దొరుకుతుంది. మనం అడుగు తీస్తారు స్వీట్ కోవాని. చూడండి, ఇది నేను స్వీట్ కోవా తీసుకున్నాను. దీంట్లో మనం ఏం కలపని అవసరం లేదు, ఓన్లీ కోవా స్వీట్ అంతే. దానికి కొద్దిగంత మైదా పిండి, కొద్దిగా నూనె వేసి నేను కలిపి పెట్టుకున్నాను పిండిని. ఎందుకంటే కొంచెం ఒక హాఫ్ అన్ అవర్ మనకి ఇది మంచి నానితే మంచిగా అవుతుందండి మనకి, అందు గురించి అని నేను కలిపి పెట్టేసినాను మనకి పొడి పిండి చేసుకోవడానికి. ఇప్పుడు ఎట్లా చేద్దామో చూద్దాం. మనము ఈ స్వీట్ కోవా ఏముందే ఇందులో దీనికి సరిపడా పెట్టుకోవాలండి మంచిగా. ఇగో చూడండి, పిండి ముద్ద ఎంత ఉందో మనకి స్వీట్ కోవా కూడా అంతే తీసుకోవాలి. తీసుకొని మంచిగా ఇది బాల్ చేసుకోవాలి. ఇట్లా మొత్తము స్టఫ్ చేసుకొని అన్నీ ఇట్లా చేసి మంచిగా ఇట్లా పెట్టుకోవాలండి. ఇట్లా చూడండి, రెండు కలిపి ఇట్లా అనాలి. ఇక చూడండి, అంతే. ఇప్పుడు మనము చేసుకోవడమే. కొద్దిగా పొడిపిండి అద్దుకుందాము. అద్దుకొని చూడండి, ఇప్పుడు చేయడమే మన పని. సూపర్గా వస్తాయండి, మీరు టెన్షన్ పడవద్దు. స్వీట్ కోవా, పోలేలు, భక్షాలు. మేమైతే పోలేలు అంటామండి, భక్షాలు అంటారు. కాకపోతే మా ఇంట్లో అయితే పిలిచేది ఒకటి పోలేలు. ఇట్లా అండి. ఇంకా చూడండి, సూపర్గా వచ్చింది కదా మనకి. ఇట్లా రావాలి భక్షాలు, అంతే అండి. ఇది మనం మంచిగా ఇప్పుడు కాల్చుకుందాం రండి. కొంచెం నూనె వేసుకుందామండి. నూనె కూడా ఎక్కువ ఏం అవసరం లేదు, కాకపోతే ఏంటంటే కొంచెం టేస్ట్ మంచిగా ఉంటుంది కదండి నూనె వేసుకుంటేనే. మనకు నూనె మెయిన్ కదా. నెయ్యి వేసుకోవద్దు దీనికి, ఎందుకంటే లోపల కోవా అది ఇది మొత్తం మనకి హెవీ అయిపోతుంది. అందుకే మంచి నూనెనే వేసుకోండి. ఇట్లా చూడండి, అంతే. చూడండి ఎంత బాగా వంగుతాయో మనకి. చూసిరా అండి, ఇట్లా వంగుతాయండి భక్షాలు.
చూడండి, అంతే, అద్భుతం కదండి. మీకు నోరు ఊరాల్సిందే చూస్తే, అంత మంచిగా వస్తాయి మనకి, సూపర్గా వస్తాయండి. అంతే చూడండి అయిపోయింది. ఇప్పుడు మనకి అన్నీ మనం భక్షాలు ఇట్లనే చేసుకోవాలండి. మంచి భలే వంగుతాయి, పూరీలు లెక్కనే వస్తాయండి ఇవి. టేస్ట్ కూడా అద్భుతంగా ఉంటాయి మనకి. మనకి ఇది కూడా అయిపోయింది. ఇప్పుడు మనం అంతే, ఇది అయిపోయింది. ఇది కూడా మళ్ళీ మనం చేసేస్తాం. మీద మంచి ఇట్లా కాల్చుకోవాలి అన్నీ. ఇంకా చూడండి మంచిగా వస్తాయండి, చాలా టేస్ట్ ఉంటే మనకి ఏదైనా స్వీట్ తినాలనిపిస్తే మంచిగా చేసుకోవచ్చు ఇట్లా. మా ఇంట్లో ఇట్లా అందరికీ ఇష్టం అండి, అందుకే బాగా చేస్తాను నేను. చూడండి పూరీలు కూడా అవసరం లేదు దీని ముందు, అంత బాగా పొంగుకుంటూ వస్తాయండి. ఇగో అంత బాగా వస్తాయి. అంతే చూసారండి ఎంత బాగా వస్తున్నాయి. ఇట్లా చేసుకోండి మీరు కూడా. నేను ఏం చేసినానో మీరు కూడా చూసిరు కదా, అంతే సింపుల్. ఒక పిండి మాత్రం ఒక హాఫ్ అన్ అవర్ మనకు కలుపుకున్నాక రెస్ట్ ఇవ్వండి, అంతే. ఇంకా అన్ని భక్షాలు ఇట్లనే చేసుకోవాలండి మనము. విరిగిపోతుంది అన్న టెన్షన్ ఏం లేదు. ఇగో అన్ని బాల్స్ చేసి పెట్టుకున్నాను నేను ఇట్లా, మీరు కూడా అట్లనే చేసుకోండి, మంచిగా చేయండి. నేను ఆయిల్తోని కవర్ వేసి అవన్నీ ఏం చేయనండి, ఇగో ఇట్లనే చేస్తాను. మీకు కూడా అట్లనే చూపిస్తున్నా. ఈజీ అండ్ ఈజీ. స్వీట్ కోవా తెచ్చుకోండి అంతే, మీరు స్వీట్ షాప్లో అంతే. మీకు కూడా ఇట్లనే సేమ్ టు సేమ్ నా లెక్క వస్తాయండి, అంతే అండి. ఇప్పుడు మనం ఇది చూసుకుందాం. ఒకటి రెడీ అయిపోయింది కదా అక్కడ. ఇది కూడా కొంచెం ఆయిల్ వేసుకొని దీన్ని కూడా డీప్ ఫ్రై అంతే, కాల్చుకోవడమే. మంచి టేస్ట్ ఉంటాయండి ఈ భక్షాలు. మీరు ఒకసారి చేస్తే మీకు తెలుస్తుందిలే, నేను చెప్పడం కాదు కానీ నిజం. నోట్లో ఇట్లా మెల్ట్ అయిపోతాయి తింటే, అంత బాగుంటాయి. పిల్లలందరూ మంచి ఇష్టంగా తింటారు. మీరు కూడా తప్పకుండా చేయండి ఈ భక్షాలను. నేను ఎంతండి, నాకు ఒక పదిహేను నిమిషాలలో అయిపోయిందండి. ఫస్ట్ నేను పిండి కలుపుకొని పెట్టుకున్నాను, తర్వాత ఇంకా మీకు చూపించేటప్పుడు నేను చేసేస్తున్నాను. అంటే మనకు ఒక పిండి వచ్చేసి ఒక హాఫ్ అన్ అవర్ మనకు కొంచెం నానతలేదండి, మనం ఎట్లా చేస్తే అట్లా వస్తాయి, ఏ భక్షాలు అయినా కానీ అట్లా వస్తాయి. అందుకే ఫస్ట్ పిండి కలుపుకొని పెట్టుకోండి మీరు కూడా, అంతే. నేను ఇవన్నీ అయినాక నేను మీకు చూపిస్తానండి. చూసిరండి ఎంత సూపర్గా సూపర్గా వచ్చినాయంటే మీకు కూడా నోరు ఊరుతుందో మరి ఏమవుతుందో నాకు కామెంట్ చేయండి. ఎందుకంటే మీకు కూడా చేయాలని అనిపిస్తుందని నేను కూడా అనుకుంటున్నాను. ఎంత చక్కగా ఎంత బాగా వచ్చినాయి అంటే అద్భుతంగా వచ్చినాయి కదా మనకి. ఇట్లా రావాలండి కోవా భక్షాలు. ఎక్కడన్నా విరుగుడు కానీ పగులుడు కానీ ఏమీ లేకుండా ఈజీ ఈజీగా చేసుకోవచ్చండి మనము. ఎంత బాగా వచ్చినాయి అంటే ఇంకేం చెప్పలేను నేను, అంతే. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని ఛానల్. ఇంకా మంచి మంచి వీడియోలతో మీ ముందుకు వస్తాను. మీరు ఇంకా కూడా నాకు ఇంకా కూడా ఏమైనా కావాలంటే కామెంట్ చేయండి. ఇప్పుడు ఏం చేద్దాం, ఒకసారి టేస్ట్ చేద్దాం, ఓకేనా? టేస్ట్ చేసి మీకు ఎట్లా వచ్చిందని చెప్తానండి.
ఓహో కాలిపోతుందండి. ఇక చూడండి, ఇగో మనం పెట్టిన కోవా స్టప్ చూసిండ్రండి. ఇగో ఇగో ఎంత బాగా వచ్చింది చూసిరండి. ఇగో ఇట్లా రావాలండి, ఇట్లా ఇంత చక్కగా రావాలి. మనం తింటుంటే కూడా మెల్ట్ అయిపోతుంది ఇట్లా మనం తింటుంటే. అంతే అండి. ఇక చూడండి, సూపర్ కదండి. టేస్ట్ చేయండి. ఏం చెప్పాలండి, మాటలు ఏం లేవండి. బా ఇది ఏం చేద్దామంటే ఇట్లా ఫోల్డ్ పెట్టుకొని అట్లా అట్లా తినేస్తామండి. అంత టేస్టు. నిజం చెప్తున్నా, ఇంకా ఏం చెప్పాలో నాకు అర్థమవుతలేదు. నాకు తెలిసి టేస్ట్ మా మేము చిన్నప్పటి నుండి టేస్ట్ చేస్తూనే ఉన్నామండి. ఇది మా ఇంట్లో రెగ్యులర్గా చేస్తాం ఇవి. మీరు కూడా తప్పకుండా చేస్తారని నేనైతే అనుకుంటున్నానండి. అంత బాగున్నాయి నిజంగా. మీరు చేసి నాకు కమెంట్ చేయండి. అంతే కదండి. బాయ్.